హలో, అంటే ఇది పావు కిలో వేసుకుని అది కిలో వేసుకుని ఊరుకోనా? అదే మరి ఇది పావు కిలో వేసుకోవాలా, అది కిలో వేసుకోవాలా? వాళ్ళు మరి హోటల్ అంతే చేస్తారు ఇప్పుడు. ఇప్పుడు హోటల్లో పేస్ట్ కూడా ఏది తక్కువ చేస్తారు, ఏది తక్కువ అల్లం పేస్ట్ గిట్ల మా డబ్బాలు ఎత్తా చూసినావా? అదే ఒకసారి 20 రూపాయలు పెట్టిండు, ఒక 20 రూపాయలు 900 ఇవ్వాలి. కానీ మనం గిరాకలేదు కదా.
టమాటా రేటు 100 రూపాయలు ఉన్నది. ఫస్ట్ క్వాలిటీ ఏమో 100 రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఏమో 80 రూపాయలు ఉన్నది. ఇంత ధరలు ఉంటే గిరాకీ కూడా మాకు వస్తలేదు, ఎవరు కూడా కొంటలేరు. ప్రతి దాంట్లో టమాటా వేయాల్సిందే కదా. గిరాకీ అసలు ఇంత గిరాకీ అనేది మార్కెట్లోకి వస్తలేదు. రోడ్ల మీద కూడా బాగా అమ్ముడు జరుగుతుంది.
మీరు ఎంత కొనుక్కొస్తారు?
మేము 90 రూపాయలకు కొనుక్కొస్తాం. మేము ఏం అమ్ముతాం? మాకు ఏం లాభం ఉంటుంది? ఏం ఉంటలేదు. పెట్టే 2000 రూపాయలు ఏం లాభం అనేది. పాలకూర ధర కూడా రేటు పెరిగింది. ప్రతి దానికి రేటే ఉన్నది.